డాడీ ఇక్కడ కూర్చుందామా డాడీ?
అబ్బా,
అబ్బా నాకు కాళ్ళు నొప్పి పెడతాయి.
ఓకే, అయితే మీ ఇద్దరైతే ఇక్కడ కూర్చోండి, నేను వాకింగ్కి వెళ్ళి ఇలా ఇలా అలా వచ్చేస్తాను, ఓకేనా?
ఆ ఎల్లెళ్ళు ప్రపంచంలో ఉన్న రోగాలన్నీ నీ బాడీలోనే ఉన్నాయి. డాక్టర్ అందుకనే వాకింగ్ చేయమన్నాడు. టిక్ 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 అని చేసుకో వాకింగ్, నేను కూర్చుంటా హాయిగా. ఆ చెప్పరా తల్లి.
డాడీ నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
నాతో మ్యాటర్ దాయి అక్కడ మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్.
ఏంట్రా ఏదో చెప్పాలని ఎంత దూరం తీసుకొచ్చావు?
నాన్న నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి నాన్న.
చెప్పురా బంగారం, కాదని ఎవరన్నారు చెప్పు.
నువ్వేమన్నా అంటే చెప్తాను మరి.
అబ్బా నా బంగారు తల్లి, నిన్నేమంటాను చెప్పు.
నాన్న నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను అమ్మా.
ఏంటి
నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
ప్రేమ లేదు దోమ లేదు. అసలు నేను ఇంత చదువు ఎందుకు చదివించాను తెలుసా? నువ్వు డాక్టర్ కావాలి.
ఒకసారి నేను చెప్పేది విను నాన్న.
నువ్వు చెప్పింది ఒక్కసారి కాదు పదిసార్లు కూడా విన్నావు. నువ్వు డాక్టర్ కావాలి, ప్రేమ గేమ జాంతన్నాయి.
లేదు నాన్న, నేను ఆ అబ్బాయిని ఇష్టపడ్డానన్న.
సరే చెప్పు, వాడు ఏం చేస్తాడు ఇంతకీ?
బిల్డర్ నాన్న.
బిల్డర్ నాన్న, మూడు పూటలు బాగా తిని బాడీ బిల్డప్ చేస్తాడా?
ఆ బిల్డర్ కాదు నాన్న, మన మధుర వాళ్ళు ఈఎంఐ బిల్డింగ్స్ అన్ని ఉన్నాయి కదా, అవి తనవే నాన్న.
ఆ మరి ఆహాహా, ఓహో ఆ బిల్డింగ్లకి కూలి పని చేస్తాడా?
కూల్పతి కాదు నాన్న, బిల్డింగ్స్ ఉన్నాయి కదా అవన్నీ తనదే చూసుకుంటాడు.
ఆ ఉంటాయి. ఓహో వాచ్మెన్ గా చేస్తున్నాడా?
వాచ్మెన్ కూడా కాదు నాన్న, ఇంకా తనకు బెంచ్ కూడా ఉంది తెలుసా?
ఆ ఆ స్కూల్లో బెంచ్లా?
అబ్బా నాన్న, బెంచ్ అంటే ఆ బెంచ్ కాదు, బెంచ్ కార్లు.
అబ్బా బెంచ్ కార్లే.
ఉమ్.
ఆహా, ఇంతకీ ఈఎంఐ బిల్డింగ్స్ ఇతనివేనా?
ఆ తనవే నాన్న, అన్నీ తనవే.
ఏంటి మన ఊరు నిండా ఉన్న ఈఎంఐ బిల్డింగ్స్ తనవేనా?
ఆ ఆ అది ల్యాండ్ నాన్న, భూమి తనకి అది కూడా ఉంది.
అబ్బా అయితే అల్లుడు గారిని ఎప్పుడు చూపిస్తావు బంగారం?
నాన్న నిజం చూపించినా చాలా బాగుంటాడు నాన్న.
నిజంగానే. కానీ చిన్న డౌట్, మీ అమ్మాయి ఏమంటదో అని.
ఏంటి? ఓ నువ్వే ఒప్పించాలి నాన్న, ప్లీజ్ నాన్న.
ఆ అది కూడా నా మీదేనేంటి? No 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 no.
నాన్న నువ్వే ఒప్పించాలి. ఓ, నువ్వు ఒప్పిస్తా నాకు తెలుసు కదా.
పద పద.
ఆ, కదా.
హలో, నేను ఎన్నిసార్లు నీకు ఫోన్ చేయాలరా? ఇప్పుడు టెన్ డేస్ నుంచి కంటిన్యూస్ నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కానీ వేరే ఎవరు ఫోన్ చేస్తే చక్కని లిఫ్ట్ చేసి ఇప్పుడు మాట్లాడుతున్నావు. నాకు ఇవ్వాల్సిన బాకీ ఈవినింగ్ కల్లా నువ్వు నాకు ఇవ్వలేదు అనుకో, కోనేరు చూసావా, ఆ కోనేరులో కలిపి నేను చంపేస్తాను రా. No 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 no, ఇంకా ఏమీ చెప్పడానికి ఏమీ లేదు. నాకు ఇవ్వాల్సిన బాకీ నాకు ఈవినింగ్ కల్లా ఎట్టి పరిస్థితులు నాకు నా బాకీ నాకు ఇవ్వాలి. నో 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 నో, రేపు ఎల్లుండి లేదు, రేపు ఎల్లుండి లేదు, నాకు ఈవినింగ్ కల్లా నా డబ్బులు, నాకు నా పైసలు నాకు ఈవినింగ్ కల్లా నాకు కావాలి. No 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 no, ఇంకేం చెప్పకు, ఇంకేం చెప్పకు. నువ్వు నీ సొంత పెడతావో ఇంకేం చేస్తావు ఇంకేం చేస్తావు నాకు అనవసరం. నా మనీ అనేది నాకు ఈవినింగ్ కల్లా నువ్వు ఇవ్వాలి.
ఏమి
No no no.
ఏమే? మన అమ్మాయి మన అమ్మాయి
ఆ మన అమ్మాయి మన అమ్మాయి మ్యాటర్ చెప్పండి. మన అమ్మాయి ఏంటి ప్రేమించింది?
ఎవరు అబ్బాయిని ప్రేమించిందంట.
ప్రేమించవే? ఎవరిని ప్రేమించవే? నేను ఇంత కష్టపడి చదివించి నేను పెద్ద చేసి ఇంత మీకోసం బాధపడుతుంటే నువ్వు ఎవరిని ప్రేమించవా? కర్రేది కర్ర ఎక్కడండి? కర్రేది
ఆ ఊరుకో ఊరుకో, నీకు చెప్తాను.
ఏంటి? ఏం చెప్పండి? అది ఎవరిని ప్రేమించింది? ఊరుకో, మీరు ఊరుకోమంటారేంటి?
అబ్బా నువ్వు గట్టిగా అరవకే. అది మామూలు ప్రేమించలేదు.
ఏంటి చెప్పండి? ఆ మరి
ఊళ్ళో సగం బిల్డింగ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, కోటీశ్వరులు ప్రేమించింది.
కోటీశ్వరుని ప్రేమించిందా?
ఆ
నా కూతురు కోటీశ్వరుని ప్రేమించిందా?
ఆ కోటీశ్వరుడు.
నా కూతురా? తల్లి, విషయం తెలియక నేను కొట్టాను కదమ్మా. బంగారు కొండే, మనం పెళ్లి చేసేద్దాం పదండి మన కూతురికి.
ఆ, నేను ఊరుకోను, నేను ఒప్పుకోను.
నేను ఒప్పుకున్నాను,
ఉమ్, నేను ఒప్పుకోను.
నేను ఒప్పుకున్నాను.
ఆ, నేను ఒప్పుకోను.
మేమిద్దరు ఒప్పుకున్నాను. నువ్వు ఎవరి మధ్యలో ఒప్పుకోవడానికి? పదండి పెళ్లి చేసేద్దాం.
ఆ?